పిక్కి కోదండరావు గారు మత్స్యకారుల గురించి, మత్స్యకారుల ఆచారాల గురించి, మత్స్యకారుల వాళ్ళ సాంప్రదాయాల గురించి, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా పుస్తక రూపంలో వివిధ రాష్ట్రాలు పర్యటించి అక్కడ జీవనోపాధి, వాళ్ళ జీవన విధానం తెలుసుకుని ఒక పుస్తకం రచించడం చాలా హర్షించదగ్గ విషయం. అందులో మన పాయకరావుపేట నియోజకవర్గంలో నక్కపల్లి మండలం తీనార గ్రామంలో జన్మించి మత్స్యకారుల్లో చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, ఉద్యోగాల్లో కూడా చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటిది ఇతను ఎంఏ చదివి అనేక పరిశోధనలు చేసి అనేక గ్రంథ గ్రంథాలయాలకు వెళ్ళి ఒక పుస్తక రూపంలో అక్కడ వాళ్ళ యొక్క కష్ట సుఖాలన్నీ కూడా ఇందులో రాయడం జరిగింది. దాన్ని అతను అభినందిస్తూ, ముఖ్యంగా మత్స్యకారులు నేను ప్రతి సమావేశంలో కూడా డిమాండ్ చేసేది ఏంటంటే, అన్ని కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళ ఎస్సీ జాబితాల్లో ఉన్నాయి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన రాష్ట్ర హోంశాఖ మంత్రులు వంగలపూడి అనిత గారి నాయకత్వంలో వీళ్ళని ఎస్సీ జాబితాలో చేర్చాలని కోరుకుంటూ, మరి ఏంటంటే ప్రపంచంలో జీవన విధానంలో అతి భయంకరమైన జీవనోపాధి సాగించే వృత్తి ఏదంటే మత్స్యకారు సోదరులు. ఏంటంటే వాళ్ళు సముద్రం మీద ఏటకి వెళ్ళిన తర్వాత తిరిగి వచ్చే వరకు కూడా ఆ భార్య పిల్లలందరూ కూడా ఆ యజమాని గురించి చూసి కళ్ళు ఎదురుగా చూసి పరిస్థితి ఉండదు. తిరిగి వచ్చేదాకా కూడా గ్యారంటీ లేని పరిస్థితి. ఇటువంటి వృత్తిని సాగిస్తున్నారు కాబట్టి వీళ్ళకి తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీలో జాబితాలో చేర్చాలని కోరుకుంటూ మరి పిక్కి కోదండరాం గారికి ఇంకొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఇంకా మత్స్యకారుల యొక్క జీవన విధానాన్ని, వాళ్ళ యొక్క సమస్యల్ని అతను పుస్తక రూపంలో ఇంకా రాసి అవేర్నెస్ తీసుకురావాలని కోరుకుంటున్నాను.